హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఈ గొర్రెలు మా జీవితాల్ని ఎలా మార్చాయనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పాజిటివ్ గురించి మాత్రమే చెప్తాను ఈ వీడియోలో. నెగిటివ్స్ గురించి నాకు పెద్దగా తెలీదు, జస్ట్ బ్రీఫ్గా తెలుసు. అది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఈ గొర్రెలు మా జీవితాల్ని ఎలా మార్చాయనేది చెప్తా. ఒక 4 మెట్లు ఎక్కాము అన్నా, ఒక 10 రూపాయలు వెనక్కి వేసుకున్నాము అన్నా, ఒక సెంటు ప్లేస్ కొనుక్కున్నామన్నా, లేకుంటే కొంచెం మేజర్ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మమ్మల్ని కాపాడింది ఆయన ఈ గొర్రెలే అన్నమాట. 95% గొర్రెల నుంచే main income source అన్నమాట మాకు. ఇంకా మిగిలిన 5% ఎక్కడి నుంచి అంటే ఆవులు ఉన్నాయి కదా, ఆవులు, ఇక పొలం. మేము తినడానికి వరి పండించుకుంటే మా గొర్రెలని బ్రతికించుకోవడానికి సమ్మర్ టైంలో వేరుశనగ వేస్తాం. అంటే వాటికి పొట్టు కావాలి కదా, అట్లనే ఉలవలు వేస్తాం, అట్లనే జొన్న, అట్లా వాటిని బ్రతికించుకోవడానికి అవి వేస్తాం. మేము బ్రతకడానికి వరి పండించుకుంటాం, అంతే. ఇంకా మా ఫాదర్ ఇన్ లాకైతే ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను, 30 to 40 years of experience ఉంది మా ఫాదర్ ఇన్ లా గొర్రెలు కాయడంలో. తన 8th standard నుంచి ఇప్పటి వరకు గొర్రెలు కాస్తూనే ఉన్నారు. మధ్యలో కొన్ని అకారణాల వల్ల ఒక 10 సంవత్సరాలేమో, 10 అంతకంటే తక్కువ సంవత్సరాలలో వ్యవసాయం చేశారు. దాంట్లో ఏం రాలేదు, కనీసం ఇన్వెస్ట్ చేసింది కూడా రాలేదన్నమాట. ఇంకా అవన్నీ చూసి ఇక ఇంతే, నా ఫ్యామిలీ ఇట్లనే ఉండిపోతుంది, గొర్రెలు కాయడమే బెటరు, అనవసరంగా ఈ వ్యవసాయం చేశాను కదా, టైం వేస్ట్ చేశాను కదా, ఇది వ్యవసాయం బదులు గొర్రెలు పెట్టుకుంటే ఇంకా 4 మెట్లు ఎక్స్ట్రాగానే నేను ఉండేవాడిని అని స్టిల్ ఇప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవుతుంటారు అనమాట. సో ఇంకా తర్వాత గొర్రెలు కొన్నారు. పొట్టేళ్ళు అమ్మేటప్పుడు కానీ, గొర్రెలని సగం భాగం పెట్టి సగం అమ్మేటప్పుడు కానీ, ఆపోజిట్ మనుషులు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంతకుముందు వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు ఎంత మటుకి డబ్బులు ఇచ్చారు, మనకి ఎంత మటుకి డబ్బులు తిరిగి ఇచ్చేశారు, అవన్నీ చూసుకొని వాళ్ళకు మనం అమ్ముకోవడం జరిగిందనమాట. అది కూడా కేర్ఫుల్గా చూసుకోవాలి, లేదంటే మోసం చేస్తారు, సరిగ్గా డబ్బులు ఇవ్వరు, టైం ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తారనమాట. అందరూ అట్లే ఉంటారని చెప్పను, కాకపోతే మనం ఎంక్వైరీ చేసుకొని కొంచెం తెలుసుకొని అమ్ముకోవడం కానీ ఏదో ఒకటి చేసుకోవడం బెటర్ అనమాట. అది అంతే. ఒకవేళ తెలియలేదు, మేము ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి మాకు అర్థం కావట్లేదు అంటే డైరెక్ట్ క్యాష్ ఇచ్చేవాళ్ళతో అమ్ముకోవడం బెటర్ నా దృష్టిలో. మా ఫాదర్లో కూడా అదే చెప్తారు. ఆల్రెడీ ఆయన ఒకానొక సందర్భంలో గొర్రెలు అమ్మేసి వాళ్ళ నుంచి 1 రూపీ కూడా తీసుకోలేకపోయినారు, వాళ్ళు కూడా ఇవ్వలేదు అది. సో ఈ నెగిటివిటీ అనే అదే ఈ నెగిటివ్ దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా వీటి మీద ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటే జస్ట్ గొర్రెలను కొనుక్కొచ్చుకొని ఉంటే సరిపోతుంది. హై ఇన్వెస్ట్మెంట్ ఏం అవసరం లేదు. సమ్మర్ తగ్గట్టుగా పొట్టో ఉలవో లేకుంటే జొన్నో అట్లా వేసుకుంటే సరిపోతుంది. తోటలు కొనడం అంటే ఇప్పుడు మిరపది లేకుంటే టమాటాది, బెండకాయ ఇట్లాంటివన్నీ అయిపోయి ఉంటాయి కదా, ఇంకా కోత మిగిలిపోయి ఉంటుంది, వాటిలాంటి వాటికి కూడా గొర్రెలకి అమ్ముతారనమాట. సో అట్లాంటి ఇన్వెస్ట్మెంట్లు ఏం అవసరం లేదు స్టార్టింగ్ స్టేజ్లో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మనం గెయిన్ అవుతామో లాస్ అవుతామో తెలియదు కదా, అందుకు జస్ట్ వాటికి బేసిక్స్ నీడ్స్ తీర్చే అంతలో ఉంటే చాలు. మనం వన్స్ గెయిన్ అయ్యాక అది మన విష్ అనమాట. మనం వాటి మీద ఇన్వెస్ట్ చేయాలా ఇన్వెస్ట్ చేయకూడదు అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకు వచ్చిన ప్రాఫిట్లో 20% దానిలో పెట్టినా ఇబ్బంది లేదు, 50% పెట్టినా ఇబ్బంది లేదు. ఎందుకు మళ్ళీ గెయిన్ అవుతాం అనేది మనకు ఉంటే ఆటోమేటిక్గా అప్పుడే తెలిసిపోతుంది కదా. మన ఎప్పుడు గెయిన్ గురించి ఆలోచించకూడదు, ఫస్ట్ లాస్ అవ్వకుంటే చాలు అనేది మనకు ఉండాలి. గెయిన్ అవుతామా అవమా అనేది ఫస్ట్ పక్కకు పెడితే. ఇంకో విషయం ఏంటంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు వాళ్ళెవరో ప్రాఫిట్స్ పొందుతుంటే వాళ్ళేదో చేసుకొని ఏదో విధంగా ఇన్కమ్ వస్తుంది అని మనం అనుకొని మనం వాటి మీద ఇన్వెస్ట్ చేసుకొని మనం వాటిని తెచ్చి వాళ్ళు ఏదో ఫుడ్ పెట్టారని తెచ్చి మనం వాటికి అదే ఫీడ్ ఇచ్చుకుంటూ వెళ్తే అది కష్టం. కొంచెం మనమే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, తెలుసుకోవాలి. తర్వాత మన బడ్జెట్ కంటే ఒక 4 మెట్లు తగ్గే ఇన్వెస్ట్ చేసి వాటిని తెచ్చుకోవాలి.
ఇది కేవలం గొర్రెల విషయంలోనే కాదు, వేటిలో అయినా అంతే. ఇంకొకరిని చూసి అట్లా ఇన్వెస్ట్ చేసుకోకూడదు.
ఇదే నాకు తెలిసింది. అయితే ఒకవేళ మీకు వేరే ఏమైనా అంటే నేను చెప్పిన వాటిలో తప్పులున్నా ఇంకా వేరేటివి ఏవైనా ఉన్నా మీరు కామెంట్స్లో తెలియపరచచ్చు నాకు. ఇంకా చెప్పాను కదా, మేము వరి పండించేది మేము తినడానికైతే, వేరుశనగ ఇంకా జొన్న ఉలవ వేసేది సమ్మర్కి మా గొర్రెల కోసం. ఇంకా మా ఆవులు వచ్చేసి మాకు మంత్లీ జరగడం కోసం, ఇంట్లో గ్రాసరీస్ కోసం అంతే. ఒకవేళ అయితే ప్రాఫిట్ అనేది మీకు 95% ఉంది కదా, ఇంకేంటి ఇంకేంలే అనేది కూడా ఏం వద్దు. చాలా కష్టపడాలి, చాలా అంటే చాలా. మా ఫాదర్ ఇన్ లా కష్టం మామూలుగా లేదు మాకు. మా ఊర్లో వాళ్ళు అడిగితే చెప్తారు ఎంత కష్టం ఉంటుందో ఆయనది. మాది చాలా తక్కువ ఆయనతో పోలిస్తే మేం పడే కష్టం.
మరి మీరు కూడా ఫ్యూచర్లో అంటే మీ ఫారిన్ల తర్వాత మీరు కూడా ఫ్యూచర్లో గొర్రెలేనా అంటే 90% మాకు కూడా అవే జీవనాధారం అవుతాయని నాకు నమ్మకం ఉంది. ఫ్యూచర్ ఏంటో మనకు తెలియదు కదా, మేమైతే అదే అనుకుంటున్నాము. బట్ ఫ్యూచర్ ఏం డిసైడ్ చేస్తుంది అనేది మాకు తెలీదు. ఈ గొర్రెలు కాయడం అనేది ఇంత నుంచి ఇంత టైం అనేది ఉండదు, ఇంత నుంచి ఇంత టైం వరకు కాపలా అనేది ఉండదు. 24 అవర్స్ మనం మెలకులోనే ఉండాలి. బేసిక్గా నేను చెప్తున్నాను, మరి ఇంక 24 గంటలు మేల్కొని కూర్చోవాలంటే అట్లా కాదు. ఏమంటున్నానంటే పొద్దునుంచి సాయంత్రం గొర్రెలు కాయాల్సింది. ఏం రెస్ట్ తీసుకుంటామో అర్థం కాదు. నైట్ టైం కూడా కాపలా ఉండాల్సిందే, గురకబెట్టి నిద్రపోవడానికి ఏం ఉండదు అక్కడ. ఒకవేళ మనం నిద్రపోయినా కూడా పిన్ డ్రాప్ సౌండ్ వచ్చినా కూడా లేచేంత ఉండాలి అంటున్నాను. మా father in law mother in law అలానే ఉంటారు. మరి మీరు అట్లనే ఉన్నారా అంటే సిచ్యువేషన్స్ ఫేస్ అయితే తప్పితే మనం అట్లా తయారవ్వలేం. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చేయాలండి. మోస్ట్లీ నాకు తెలిసింది, నేను ఇక్కడ చూసింది, నాకు అర్థమైంది నేను చెప్పాను అంతే. మా లైఫ్ స్టైల్ ఏమిటి, మేము వీటి నుంచి ఏం నేర్చుకున్నాము అనేది, పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి గొర్రెలలో అయితే. ఇప్పుడు నేను చెప్పింది కూడా చాలా తక్కువ అన్నమాట, ఇంకా చాలా ఉంది నేర్చుకోవాల్సింది. జస్ట్ ఇప్పుడు నేను మీకు ఎలా చెప్పానంటే, ఒక స్టోరీ మొత్తం చదివాక దాంట్లో బేసిక్స్ ఒక 4 లైన్స్లో నాకు ఆ స్టోరీ ఏమాత్రం అర్థమైంది అని చెప్పగలుగుతాం కదా, సేమ్ అట్లనే చెప్పాను అంతే. నేను కూడా నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది చాలా ఉంది.